నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత ప్రభుత్వం అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏపీ ప్రభుత్వానికి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మొదటిసారి పెద్ద షాక్ అయితే ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే పోలవరం బనకచర్ల ప్రాజెక్టు పైన కీలక అప్డేట్ వచ్చింది. ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వలేమని చెప్పేసి కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ పేర్కొంది. ప్రాజెక్టు మీద అభ్యంతరాలు ఉన్నాయని గోదావరి వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ తీర్పును పరిశీలించాలని వెల్లడించింది. పర్యావరణ అనుమతులకు సంప్రదించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా బనకచర్ల ప్రాజెక్టును చేపట్టినట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నివేదికను నిపుణుల కమిటీ పరిశీలించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో గోదావరి ట్రిబ్యునల్ తీర్పునకు విరుద్ధంగా ప్రాజెక్టు నిర్మిస్తూ ఉన్నారని వెల్లడించింది. నీటి నిల్వపైన కేంద్రంతో అధ్యయనం, రెండు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలకు అన్ని అనుమతులను పరిశీలించాలని పేర్కొంది. పర్యావరణ ప్రభావం మీద అంచనాలు వేసిన తర్వాత అనుమతి ఇచ్చేందుకు సాధ్యమవుతూ ఉందని కమిటీ పేర్కొంది. బనకచర్ల ప్రాజెక్టు పైన అనుమతులు పొందాలంటే సెంట్రల్ వాటర్ కమిషన్ సమీక్ష తప్పనిసరి అని కేంద్ర నిపుణుల కమిటీ స్పష్టం చేసింది. ఏపీ ప్రభుత్వ ప్రాజెక్టు నివేదికలో లోపాలు ఉన్నాయి, నీటి పంపకాలలో జీడబ్ల్యూటీసీ తీర్పును ఉల్లంఘించి ఉందని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేసింది. అలాగే ఇటీవలే మనం చూసుకుంటే కేబినెట్ సమావేశం సందర్భంగా AP CM Chandra Babu గారు ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడారు. ఈ ప్రాజెక్టు మీద రెచ్చగొట్టే ధోరణి వద్దు అని ఆదేశించారు. సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పారు. ఎప్పటికప్పుడు ప్రాజెక్టు గురించి వివరించాలని నేతలకు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఈ నిర్ణయం పైన తెలంగాణ ప్రభుత్వం మరియు తెలంగాణ నేతలు ఎవరైతే ఉన్నారో స్వాగతిస్తూ ఉన్నారో. మరి రాబోయే రోజుల్లో పోలవరం మరియు బనకచర్ల ప్రాజెక్టు ఏదైతే ఉందో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో మరొకసారి ఆ యొక్క లోపాలను సరిచేసి మళ్ళా ఒకసారి ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ను సబ్మిట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.